Hi friends, good evening, welcome back to our channel Sangam Lakshmi vlogs. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నానండి. మీరందరూ ఎలా ఉన్నారో నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నానండి. ఈరోజు మీ అందరితో పాటు మరొక వ్లాగ్ షేర్ చేసుకోవడానికి మీ ముందుకైతే వచ్చేసానండి. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా మిస్ చేయకుండా చివరకు చూసేయండి. ఫస్ట్ టైం కనుక ఛానల్ని చూసినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని కొంచెం సపోర్ట్ చేయండి అబ్బా. సో ఇక్కడ నుంచి వ్లాగ్ కంటిన్యూ చేసేద్దాం. నేను మా వారు కలిసి సినిమాకి వెళ్తున్నాం అనమాట. కల్కి మూవీ కొత్తగా రిలీజ్ అయింది కదా, సో దానికోసం అని చెప్పేసి భద్రాచలం అయితే వెళ్తున్నామండి. పిల్లల్ని అయితే తీసుకెళ్ళట్లేదు, వాళ్ళని స్కూల్కి పంపించేసామన్నమాట. వాళ్ళు కూడా వస్తామని చెప్పారులే కానీ అంటే అది మహాభారతం కదా, వాళ్ళకి ఇంట్రెస్ట్గా ఉంటుందో లేదో అని చెప్పేసి సండే రోజు అయితే ఇంకా ఫుల్ క్రౌడ్ ఉంటుందని చెప్పేసి మేము సాటర్డే వెళ్ళామన్నమాట. ఇంకా ఒక హాఫ్ అన్ అవర్ ముందే వెళ్ళామండి, అందుకే కొంచెం టికెట్లు ముందే దొరికాయి. పై సీట్లు వచ్చాయన్నమాట. ఎప్పుడు సినిమా థియేటర్కి వెళ్ళినా కానీ మిడిల్లో కానీ కొంచెం ముందు వస్తాయన్నమాట. హాల్ అంతా నిండకపోయినా కానీ ముందే వస్తాయి. ఎప్పుడైనా పైన కూర్చుందామని ఒక ఆశ ఉండేది, అయితే ఈ ఆశ తీరిందనమాట. సో పైన వచ్చాయి, చక్కగా నీట్గా కనిపించింది అనమాట. ఒకసారి హనుమాన్ మూవీకి వెళ్ళామండి పిల్లలతో పాటు. అప్పుడు పిల్లలకి సరిగా కనిపించలేదు, నాకు కూడా కనిపించలేదు అనమాట. సైడ్కి సైడ్కి చూడాల్సి వచ్చింది. రేవతి పొట్టిగా ఉంటుంది కాబట్టి, చిన్నపిల్ల కాబట్టి తనకైతే ఇంకా కనిపించలేదు. మనం చేతులు పెట్టుకుంటాం కదా ఒక చైర్కి, సో అక్కడ కూర్చొని చూసిందనమాట. తను చాలా ఇబ్బంది పడిపోయింది. ఇంకా ఈసారి అయితే చక్కగా పైకి వచ్చాయి కదా సీట్లు, చక్కగా నీట్గా కనిపించింది అనమాట. స్క్రీన్ మొత్తం చక్కగా మూవీ అయితే నేనైతే ఎంజాయ్ చేశానండి. మా వారు మధ్యలో కొంచెం బోరింగ్గా అనిపించిందంట. సో అక్కడ బ్రహ్మానందం గారు ఉంటారు కదా, అక్కడ కొంచెం ఫన్నీగా డైలాగ్స్ ఉంటాయి కదా, అక్కడ కొంచెం డల్గా అనిపించి ఆయనకి నిద్ర వచ్చేసి నిద్రపోయారు. నేనైతే ఫుల్గా ఎంజాయ్ చేశాను అనమాట మూవీ మొత్తం. ఆయన నిద్రపోయిన సంగతి కూడా నాకు తెలియదు. ఇంటర్వెల్ టైంలో పాప్కార్న్ తీసుకున్నామండి, చెరొకటి తీసుకున్నాం అనమాట. ఒక్కోటి వచ్చేసి 50 రూపీస్ అంట. ఫ్రెంచ్ ఫ్రైస్ ఉంటే తీసుకుందాం అనుకున్నాను కానీ పాప్కార్నే ఉన్నాయి, ఫ్రెంచ్ ఫ్రైస్ లేవంట. సో ఇంక చెరొకటి తీసుకున్నామండి. నేనైతే పాప్కార్న్ మామూలుగా మొక్కజొన్న గింజలు ఉంటాయి కదా, అవి తీసుకొచ్చి వేయించుకొని బాక్స్లో పోసుకొని వెళ్దాంలే, చాలా వస్తాయి కదండి. సో అలా అనుకున్నాను కానీ ఇంకా మా వారు హడావిడి చేశారనమాట. అందుకని చెప్పేసి అవి వేయించుకోకుండానే వెళ్ళాను. అక్కడ చూస్తే ఒక్కొక్కటి 50 రూపీస్ అనేసరికి నాకైతే కళ్ళు బయర్లు కమ్మాయి అనమాట. ఇంకా తప్పేదే ఉంది, మూవీ చూస్తూ ఎంజాయ్ చేస్తూ తినాల్సిందే కదా అని చెప్పేసి ఇద్దరం కలిసి ఒకటి తీసుకుందాం అనుకున్నా కానీ మా వారు నీతో పొత్తు పెట్టుకుంటే ఇంక అంతేనమ్ము, ఇంకా నాకు ఉండవని చెప్పేసి మా వారు సపరేట్గా తీసుకున్నారనమాట. నేను ఇంకా మూవీ కానీ ఏవైనా చూస్తూ ఇంకా తినేస్తూ ఉంటానన్నమాట. అందుకని మా వారికి భయం వేసి తను సపరేట్గా ఇంకొకటి తీసుకున్నారు. మూవీ కంప్లీట్ అయిపోయేసరికి 2 అయిందండి. ఇంటికి వచ్చేసరికి 3 అయిందనమాట. మధ్యలో చిన్న షాపింగ్ ఒకటి ఉంటే చూసుకొని ఇంటికైతే వచ్చేసాము. వచ్చేసిన తర్వాత ఇంకా తినేసామండి. ఈవినింగ్ టైంలో పిల్లలు స్కూల్ నుంచి అయితే వచ్చారండి. వచ్చిన వెంటనే రేవతికి డౌట్స్ స్టార్ట్ అయ్యాయి. అమ్మ స్పెషల్గా రెడీ అయ్యావు, ఎక్కడికి వెళ్ళావమ్మా అని అడిగిందనమాట. అంటే కొత్త డ్రెస్ వేసుకున్నాను కదా, బ్యాంగిల్స్, ఇయర్ రింగ్స్ అవన్నీ గుర్తుపట్టిందనమాట. గుర్తుపట్టి ఎక్కడికైనా ఫంక్షన్కి వెళ్ళావా అని అడిగింది. లేదు ఎక్కడికి వెళ్ళలేదులే, ఇంట్లోనే రీల్స్ చేద్దామని చెప్పేసి కొంచెం స్పెషల్గా రెడీ అయ్యానులే అని చెప్పేశాను. సో అమ్మయ్య బతికిపోయానండి, లేకపోతే ఇద్దరు కూడా ఇంకా గొడవ పెట్టేసేవాళ్ళే. కొంచెం మంచిగా ఇంట్రెస్ట్గా అనిపిస్తే తర్వాత పిల్లల్ని కూడా తీసుకెళ్తానులే, వాళ్ళకి బోరింగ్గా లేకపోతే ఓకేనండి, లేకపోతే వాళ్ళకి బోర్ కొట్టింది అనుకోండి మధ్యలోనే ఇంకింటికి వెళ్దాం పదా అంటారు కదా. సో అందుకని చెప్పేసి మా వారు తీసుకెళ్ళలేదనమాట. ఈ వీడియో వచ్చేసి నెక్స్ట్ డే అనమాట. మా వారు మునగాకు కారపొడి చేద్దామని చెప్పేసి ఉదయం పూట పాలకు వెళ్తారు కదా, పాల నుంచి వచ్చేటప్పుడు సారపాకలో పెద్ద మునగ చెట్టు అయితే ఉందంట పాలు పోసే వాళ్ళకి. సో అక్కడి నుంచి చాలా మునగాకైతే తీసుకొచ్చారండి. వచ్చిన వెంటనే జాడిచ్చేసి మునగాకు మొత్తం కూడా అంటే కొంచెం టబ్బు వాటర్లో ముంచేసి మొత్తం కూడా క్లాత్లో పెట్టేశాను అనమాట. వాటర్ అంతా డ్రై అయిపోవాలని చెప్పేసి. డ్రై అయిపోయిన తర్వాత నేను మా వారు కలిసి ఎదిగోండి మునగాకు మొత్తం కూడా ఆకులన్నీ గిలేసామండి. అంటే లేత కాడలు ఉంచేసాము, అవి కూడా ఏగిపోతే మంచిగా మిక్సీ పట్టినప్పుడు పొడవుతుందని చెప్పేసి లేత లేత కాడలు అయితే ఉంచేసాము. ముదురు కాడలన్నీ తీసేసామన్నమాట. సన్నగా ఉన్న కాడలు అయితే ఉంచేసామండి. నేను మా వారు కలిపి మొత్తం మునగాకంతా తీసేసిన తర్వాత ఇదిగోండి ఒక పెద్ద బాండీ తీసుకున్నాను అనమాట. కళాయి తీసుకున్నాను. కళాయిలో అది పప్పలు వండేదనమాట. చక్రాలు చక్కాలు చేస్తారు కదా, సో అదనమాట కళాయి. అందుకే అంత నల్లగా ఉంది. మళ్ళీ ఏంటబ్బా ఇంత నల్లగా ఉందంటారేమోనని చెప్తున్నాను. అయితే ఇంకా బయట కట్టెల పొయ్యి కొంచెం చెమచెమగా ఉందని చెప్పేసి స్టవ్ మీద చేసేద్దాం త్వరగా అయిపోతుందని చెప్పేసి స్టవ్ మీద కళాయి పెట్టి మునగాకైతే వేసుకున్నానండి. మునగాకు చాలా ఎక్కువగా ఉంది కదా, ఒకసారి వేస్తే వేగదని చెప్పేసి రెండు భాగాలుగా చేసామన్నమాట. సగమేమో పక్కన పెట్టేసాము. ఫస్ట్ అయితే కొంచెం ఆకు తీసుకొని ఇదిగోండి వేయించుతూ ఉన్నాం అనమాట. కల్లుప్పు వేస్తే త్వరగా వేగుతుందని చెప్పారు మా వారు. సో కొన్ని టిప్స్ ఉంటాయి కదా, సో కల్లుప్పు అయితే వేసేసి కొంచెం మునగాకైతే వేయించుతూ ఉన్నామండి. ఇదిగోండి ఇలా వచ్చేసిందనమాట. ఇంకా క్రంచీగా రావాలి తెలుసు కదా, కరకరలాడుతూ ఉండాలన్నమాట. అంటే పట్టుకుంటే మనకి పొడి పొడిగా అయిపోవాలి. ఫస్ట్ రౌండ్ అయితే వేయించేసామండి. ఇది సెకండ్ రౌండ్ అనమాట. మళ్ళీ మునగాకైతే వేశారు. దీంట్లో కొంచెం కల్లుప్పు వేసేసి వేయించామనుకోండి, ఇది కూడా పొడి పొడిగా వేగిపోతుంది. సో అక్కడక్కడ చూసారు కదా పలచగా కాడలు ఉన్నాయన్నమాట. సో కాడలు కూడా ముదురు కాడలు కాకుండా సన్న కాడలు లేత కాడలు అయితే బాగుంటుంది. ముందు రోజు తెచ్చుకున్నట్టయితే ఇంకా బాగా వేగేయండి. సో అప్పుడప్పుడు ఫాస్ట్గా చేయాలని చెప్పేసి ఇక చేశానులే, కానీ మనం ముందు రోజే తెచ్చుకొని కడిగేసుకుని క్లాత్లో పెట్టి చుట్టేసామనుకోండి చక్కగా విడిపోతాయి అన్నమాట. మనం చేతితో తీసే పని లేకుండానే క్లాత్తో చుట్టు పెట్టామనుకోండి మనకి ఈజీగా వచ్చేస్తుంది అనమాట. ఆకు వచ్చేసి నైట్ పూటే అలా చేస్తే. మునగాకంతా వేగిన తర్వాత అదే కళాయిలో కొంచెం కరివేపాకు కూడా తీసుకున్నామండి. ఇవి కరెక్ట్ మెజర్మెంట్స్ కొలతలు అయితే కాదండి, మామూలుగా ఇంట్లో చేసుకుంటాం కదండి కారపొడి అందాజుగా అలా చేసామన్నమాట. అయితే కొంచెం ఎక్కువగానే చేసుకున్నామండి. రోజు ఒక ముద్దలో తింటే చాలా మంచిదని చెప్పేసి ఎక్కువగానే చేసుకున్నాము. అయితే ఇంకా కరివేపాకు కూడా వేయించుకున్నామండి. కరివేపాకు కూడా శుభ్రంగా కడిగేసి ఆరబెట్టేసామన్నమాట. సో కరివేపాకు అయితే బాగా వేగిందనమాట. వేగిన తర్వాత 50 గ్రాములు ధనియాలు కూడా తీసుకున్నామండి. ధనియాలు కూడా సిమ్లో పెట్టుకొని వేయించుకున్నామండి. ధనియాలు వేగిన తర్వాత అదే కళాయిలో పచ్చిపప్పు, మినపప్పు, నువ్వులు తీసుకున్నామండి. మునగాకులో కాల్షియం ఉంటుంది, కానీ ఇంట్లో నల్ల నువ్వులు ఉన్నాయి, ఈ మధ్య అందరు నొప్పులు నొప్పులు అంటున్నారని చెప్పేసి మా వారు కొంచెం నువ్వులు కూడా వేశారనమాట. నువ్వులు కూడా 50 గ్రాములు వేశారు. అయితే పచ్చిపప్పు మినపప్పు కొంచెం లేటుగా వేగుతాయని చెప్పేసి అవి కొంచెం 2 వంతులు వేగిన తర్వాత నువ్వులు వేశారనమాట. నువ్వులు వేసిన 2 నిమిషాలకే చిటపడమన్నాయండి. మూడు కూడా ఈక్వల్గా వేగాయన్నమాట. దాంట్లోనే నిమ్మకాయ సైజ్ ఎంత చింతపండు కూడా వేశారు. వెల్లుల్లి పాయలు అంటారు కదా, అవి 2 వేశారనమాట.
గర్భాలు అంటారు కదా, అవి తీసేసి పొట్టు అయితే అలానే ఉంచేసామండి. అన్నీ కూడా వేయించేసామన్నమాట. అంటే అన్నీ వేయించడం వల్ల ఏంటంటే మనకి కారపొడి అనేది పొడి పొడిగా ఉంటుంది, ముద్దగా అవ్వకుండా అని చెప్పేసి అన్నీ వేయించుకున్నాము. ఫ్యాన్ వేసి హాల్లో ఒక పావు గంట అయితే వదిలేసామండి. మొత్తం ఆరిపోయిందనమాట. ఇంకా హాల్లోనే మిక్సీ పట్టేస్తూ ఉన్నాం అనమాట. కారపొడి మరీ మెత్తగా కాకుండా పొడి పొడిగా పప్పులు తగులుతూ ఉండాలి అంటే మునగాకు కరివేపాకు పొడితో పాటు మనం పచ్చిపప్పు మినపప్పు ఇవి కూడా మనం వేయించుకున్నాం కదా, అవి ఒక గుప్పుడు వేసేసి మిక్సీ పట్టామనుకోండి, కారపొడి అనేది చక్కగా పొడి పొడిగా పప్పులు తగులుతూ ఉంటుందన్నమాట. ఇదిగోండి ఇలాగా ఒక రౌండ్ పట్టేసామన్నమాట. చాలా పొడి పొడిగా పప్పులు తగులుతూ ఉందన్నమాట. మనం ఉప్పు సరిపోకపోతే మళ్ళీ మనం మధ్యలో కలుపుకోవచ్చు. సో అలాగా కారపొడి మొత్తం పట్టేసామన్నమాట. చాలా పొడి పొడిగా ఉందండి. సో చింతపండు వేసినా కానీ చిన్నులపాయలు వేసినా కానీ ఎక్కడ ముద్ద కాకుండా పొడి పొడిగా ఉందన్నమాట. ఒక బేషన్లో తీసేసుకున్నాం అనమాట. సో చాలా అయిందండి, ఒక కేజీ పైనే అయింది. అయితే ఇంకా మా వారు ఆ కారపొడి చూడగానే వేడివేడిగా అన్నం వండేసేయని చెప్పారు. అన్నం కూడా పెట్టేశాను అనమాట. కారపొడి రెడీ అవుతూ ఉండగానే పక్కన అన్నం కూడా ఉడుకుతూ ఉంది, ఇందాక మీరు చూసారో లేదో. సో అలాగా కారపొడి వేడివేడిగా అన్నంలో తిన్నామనుకోండి, నెయ్యి వేసుకొని సూపర్గా ఉంటుందన్నమాట. మనకి కూర ఉన్నా లేకపోయినా అలాగా కారపొడితో తింటే చాలా బాగుంటుంది. ఈ కారపొడి అన్నంలోనే కాదండి, దోశల్లోకి కానీ ఇడ్లీలోకి కానీ ఉప్మాలోకి కానీ ఇంకా వాడుకోవచ్చు. దీంట్లో కాల్షియం ఎక్కువ ఉంటుంది, మునగాకులో కాల్షియం ఉంటుంది, అలాగే నువ్వుల్లో కూడా కాల్షియం ఎక్కువ ఉంటుంది. కాబట్టి ఆరోగ్యానికి ఆరోగ్యం. సో రోజు ఒక ముద్దలోకి వేసుకో అని చెప్పేసి నాకైతే కంపల్సరీగా చెప్పారనమాట మా వారు. అయితే కారపొడిలో కొంచెం ఉప్పు తక్కువైందండి, అందుకని డబ్బాలో పోసే ముందు కొంచెం సాల్ట్ వేసి కలిపేసి కారపొడి మొత్తం డబ్బాలో పోసేసుకున్నాను. రోజు వాడుకోవడానికి ఒక చిన్న డబ్బాలో పోసేసి పక్కన పెట్టేసుకున్నాను. పెద్ద డబ్బాలో కూడా మిగిలిందంతా పోసేసి స్పూన్ వేసేసి మూత పెట్టేశానండి. రోజు ఒక స్పూన్ కారపొడి వేసుకొని నెయ్యి వేసుకొని తింటే ముఖ్యంగా ఆడవాళ్ళకి చాలా మంచిదండి. సో ఇంట్లో చాలా పనులు చేస్తూ ఉంటాం కాబట్టి ఎముకల నొప్పులు వచ్చేస్తాయండి. సో కంపల్సరీగా ఇంట్లో ఉండవలసిన కారపొడి అనమాట. సో హై ప్రోటీన్స్ అయితే ఉంటాయండి దీంట్లో. కాల్షియం మునగాకులో ఉంటుంది, నల్ల నువ్వుల్లో కూడా ఉంటాయి కాబట్టి కంపల్సరీగా ఒక స్పూన్ అయితే వేసుకోవాలి. ఇంట్లో కంపల్సరీగా చేసుకోవాలన్నమాట ఈ కారపొడి వచ్చేసి. మా ఇంట్లో ఎప్పుడూ కూడా ఏదో ఒక కారపొడి అయితే రెడీగా ఉంటుందండి. మొన్న కంది కారపొడి చేశారనమాట మా వారు, అది కూడా అయిపోయింది. అందుకని ఇప్పుడు మునగాకు కారపొడి చేసామన్నమాట. తరువాత ఈవినింగ్ పిల్లల కోసం స్నాక్స్ అయితే ప్రిపేర్ చేస్తూ ఉన్నానండి. కొబ్బరి చెప్పలు తీసుకొచ్చారనమాట మామయ్య గారు గుడి దగ్గర నుంచి. 2 చెప్పులు అయితే తీసుకొచ్చారు. అవి కట్ చేసేసానమాట. కట్ చేసి ముక్కలుగా కట్ చేసి గ్రైండ్ చేసుకున్నాను. సూజీ రవ్వ కొబ్బరితో లడ్డు చేద్దాం అనుకున్నాను, కానీ అదైతే ప్లాప్ అయింది. సో ఎలా ప్లాప్ అయింది, ఏం తప్పు చేశానో మీరు ఈ వీడియో చివరి వరకు చూస్తే మీకే అర్థమవుతుంది. సో ఇంకా కొబ్బరి చిప్పలు అయితే తీసేసి ముక్కలుగా కట్ చేసి మిక్సీ పట్టేసుకొని పక్కన పెట్టేసుకున్నాను. రవ్వ కూడా పక్కన పెట్టేసుకున్నాను అనమాట, 2 కప్పుల రవ్వ. ఇక్కడ స్టవ్ మీద కళాయి పెట్టేసి నెయ్యి వేసాను అనమాట. 2 స్పూన్ల నెయ్యి వేసుకొని జీడిపప్పు, బాదం పప్పు అలాగే కిస్మిస్ అయితే వేయించుకున్నానండి. సిమ్లో పెట్టేసి వేయించుకున్నాను. వేయించుకున్నాక చూసారు కదా, చక్కగా వేగిపోయిన తర్వాత అదే కళాయిలో మళ్ళీ ఒక స్పూన్ నెయ్యి వేసుకొని సూజీ రవ్వ వేసుకున్నారనమాట. సూజీ రవ్వ అదిగోండి కొంచెం కలర్ చేంజ్ అయ్యాక ఇందాక మిక్సీ పట్టుకున్నాను కదా కొబ్బరి, అది కూడా వేసుకొని ఒకసారి ముద్దుగా ఉంది కదా మిక్సీ పట్టుకున్నాం కాబట్టి కొబ్బరి అంతా ముద్దుగా ఉంది, పొడి పొడిగా అయ్యే వరకు వేయించుకున్నాను. తర్వాత పంచదార పౌడర్ అనమాట. ఇది వచ్చేసి ఒక 2 కప్పుల పంచదార పౌడర్ అయితే వేసుకున్నానండి. 2 యాలకులు దంచేసి వేసానండి. దాంట్లోనే ఒక కప్పున్నర పాలైతే పోసానండి. నేను చేసిన తప్పు ఏంటంటే పాలు ఎక్కువగా పోయడం అనమాట. పాలు కొంచెం చిలకరిచ్చేసి ఉండకట్టమన్నారు మా వారు. నేనేం చేశానంటే పాలు 2 కప్పులు పోసేసి సిమ్లో పెట్టేసి వేయించుతూ ఉన్నానమాట. అదేమో మనం కేసరి చేస్తాం కదా, అలాగా ఉడికిపోయి కేసరిలాగా అయిపోయిందనమాట. అది రవ్వ లడ్డూలాగా కాకుండా రవ్వ బర్ఫీలాగా ఉందనమాట. సో అలాగా బాగా పంచదార కూడా, పంచదారలో నుంచి కూడా వాటర్ వస్తుంది కదా, పంచదార మొత్తం కూడా కరిగిపోయి పౌడర్ వేసాను కదా అదంతా కరిగిపోయిందనమాట. అదంతా కరిగిపోయి ఉప్మాలాగా తయారైపోయిందండి. మా వారైతే నా ఫేస్ చూసి ఇంకా నవ్వుతూ ఉన్నారనమాట. నేనేం చెప్పాను నువ్వేం చేసావని అంటూ ఉన్నారు. చూశారు కదా తిప్పుతూ ఉన్నాను. అయితే బాగానే ఉందండి, టేస్ట్ బాగానే ఉంది. కొంచెం సాల్ట్ వేసానమాట, రుచిగా ఉంటుందని చెప్పేసి. అదేమో ఉప్మాలాగా అయిపోయింది, కేసర్లాగా ఉందనమాట. తింటూ ఉంటే నాకు నవ్వు వస్తూ ఉంది. మా వారేమో నేను చెప్పిన పనేంటి నువ్వు చేసిన పనేంటని పక్కన అంటూ ఉన్నారనమాట. plop అయింది, ఇది పాడైపోతుందేమో అని భయం వేసింది. కానీ పర్లేదండి, తినేశారు పిల్లలు. వాళ్ళకి రవ్వ లడ్డు అని చెప్పకుండా వెరైటీగా చెప్పామన్నమాట, బర్ఫీ అని చెప్పాము. సర్లే అని చెప్పేసి పిల్లలు తినేశారు. అమ్మయ్య అనుకున్నాను. టేస్ట్ అయితే బాగానే ఉందండి, కాకపోతే రవ్వ రవ్వగా లేకుండా మొత్తం ఉడికిపోయింది కదా పాలతో, మెత్తగా ఉందన్నమాట పాలకోవలాగా. ఇంకా అలాగా జీడిపప్పు కిస్మిస్ అవి కూడా వేయించాను కదండి, ఇంకా అవి వేస్ట్ అయిపోతాయని చెప్పేసి దాంట్లోనే కలిపేసి ఇంకా చల్లారిన తర్వాత అలాగా కట్ చేశానమాట. సర్లే ఇంకా తినేసారులేండి, అప్పుడొక ముక్క అప్పుడొక ముక్క తినేసాము. ఈవినింగ్ టైంలో 5 గంటలకి వర్షం అందుకుందండి. ఇదిగోండి ఆవులు కూడా పరిగెడుతూ ఉన్నాయన్నమాట వర్షానికి. పిల్లలు ఇంటికి వచ్చిన తర్వాత వర్షం పడుతూ ఉందన్నమాట లక్కీగా, లేకపోతే పిల్లలు తడిచిపోయే వాళ్ళే. మా వారైతే ఇంకా పిల్లలు కూడా స్కూల్ నుంచి వచ్చారు కదా, పకోడీ చేసేయమన్నారు. బయట వర్షం పడుతూ ఉంటే వేడివేడిగా ఏదైనా తినాలనిపిస్తుంది కదా, పకోడీ చేయమన్నారు. అయితే శనగపిండి లేదనమాట ఇంట్లో, గోధుమ పిండి ఉంటే గోధుమ పిండితో పకోడీ చేశాను. అది షార్ట్గా పెట్టానమాట, అది కూడా చూసేయండి. సో చూసారు కదండి ఈరోజు బ్లాగ్ నచ్చితే లైక్ చేసి షేర్ చేసి కామెంట్ చేయండి. ఫస్ట్ టైం కనుక ఛానల్ని చూసినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని కొంచెం సపోర్ట్ చేయండి అబ్బా.